శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తి ప్రదాయం భజే వాయుపుత్రం అనే శ్లోకాన్ని కష్టాల్లో ఉన్నప్పుడు మనసులో తలుచుకోగానే ఏదో తెలియని ధైర్యం, కష్టాల నుండి సులువుగా బయటపడే మార్గం దొరుకుతుందని భక్తుల నమ్మకం. అంతేకాక భయాందోళనలో గురవుతున్నప్పుడు కానీ మానసికంగా ఆందోళనలో పడ్డప్పుడు కానీ హనుమాన్ దేవాలయాలు సందర్శిస్తే ఎంతో ప్రశాంతత లభిస్తుందని అంటున్నారు. ముఖ్యంగా స్వయంభుగా వెలిసిన హనుమాన్ దేవాలయాల్లో పుస్తకాల్లో రామకోటి రాస్తే మంచి జరుగుతుందని భక్తులు నమ్ముతారు. ఇలా విశిష్టత కలిగిన స్వయంభుగా వెలిసిన అభయాంజనేయ స్వామి దేవాలయం చరిత్రపై hanuman jayanti సందర్భంగా local18 అందిస్తుంది ప్రత్యేక కథనం.
jai shree ram. శ్రీ అభయాంజనేయ స్వామి ఏ నమః. శ్రీ సీతారామచంద్ర ఏ నమః. దాదాపుగా ఈ అభయాంజనేయ స్వామి దేవాలయం వెలిచి సరిగ్గా 30 సంవత్సరాలు అవుతుందండి. స్వయంభూ ఇక్కడ ఎన్నో చెట్ల మధ్యలో ఆ యొక్క స్వామివారు మనకి ఇక్కడ దొరకడం జరిగింది. దాని తర్వాత ఇక్కడే నగరానికి నడిబొడ్డున ఉంటుందని చెప్పి ప్రాణ ప్రతిష్టాపన అప్పుడు చేయడం జరిగింది. అప్పుడు వచ్చినటువంటి పీఠాధిపతులు చూసి కూడా ఇది రాను రాను తప్పకుండా ఇక్కడ పెద్ద దేవాలయం అవుతుందని చెప్పి వారు కూడా చెప్పడం జరిగింది. అలాగే కూడా 18 సంవత్సరాలు అయింది పెద్దగా దేవాలయం నిర్మించి. ఇక్కడ వచ్చినటువంటి భక్తులందరికీ కూడా, అంటే ప్రతి దేవాలయంలో సూపర్ న్యాచురల్ పవర్ అనేటువంటిది ఉంటుంది. కానీ స్వయంభూ విగ్రహాలు మనం చేసే పూజా పునస్కారాలు ధారపోయడాన్ని బట్టేసి కూడా ఆకర్షణ శక్తి ఉంటుంది. కాబట్టి ఇక్కడ కూడా ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళ కోరికలన్నీ కూడా ఈ అభయాంజనేయ స్వామి తప్పగా తీరుస్తుంటాడు. ఎక్కడెక్కడి నుంచో వస్తుంటారు. ముఖ్యంగా ఇక్కడ ఆంజనేయ స్వామికి ప్రతి మంగళవారం ఉదయం కూడా పంచసూక్తులతోటి, మన్యసూక్తంతో, పంచామృతాలతోటి అభిషేకం కూడా జరుగుతుంది. సాయంకాలం సహస్రనామార్చన, విష్ణు సహస్రనామార్చన, భజన, హనుమాన్ చాలీసా కూడా విధిగా తప్పకుండా ఒక్కరైనా 50 మంది అయినా 100 మంది అయినా పడిపోకుండా తప్పకుండా దేవాలయం ప్రతిష్టాపన నుంచి కూడా ఇప్పటికీ జరుగుతూనే వస్తుంది. ప్రతి మంగళవారం కూడా ఇక్కడ మన ఆలయం లోపలే పక్కన ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి కూడా షష్ఠి లేదా ప్రతి మంగళవారం 6 వారాలు చేసుకున్నటువంటి వాళ్లకు సంతానం కానీ, కార్యసిద్ధి కానీ, ఎటువంటి దోషాలున్నా, ఆటంకాలున్నా, వివాహాలు కాకున్నా అవన్నీ కూడా జరుగుతాయి. ఎక్కడెక్కడి నుంచో హైదరాబాద్ నుంచి, కరీంనగర్ నుంచి, peddapalli చుట్టుపక్కల ప్రాంతాల నుంచి ఎందరో వస్తుంటుంటారు. ఇక్కడ కూడా దశావతారాలు, ఆ యొక్క భగవంతుని అవతారాలు ఎన్నున్నాయో అట్లాంటి విగ్రహాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఇవన్నీ కూడా పూర్వీకులకు తెలిసినటువంటివి, కొత్త జనరేషన్కు తెలియవు కాబట్టి వాళ్ళకు తెలియడం కోసం కూడా రామావతారం, కృష్ణావతారం, నరసింహావతారం, మత్స్యావతారం, కూర్మావతారం ఇట్లాంటి అవతారాలు కూడా, దశావతారాలు కూడా ప్రతిష్టాపన జరిగింది. అక్కడ వాళ్ళ పేర్లు కూడా రాసి పెట్టడం జరిగింది. ఎందుకంటే కొత్త జనరేషన్ అలా చూస్తే గుర్తుపట్టరు, ఆ పేర్లతోటే గుర్తుపడుతుంటారు కాబట్టి ఎప్పటికీ మేము అక్కడ అందుబాటులో ఉండం కాబట్టి అక్కడ జరగడం జరిగింది, రాయడం కూడా జరిగింది. మరి ముఖ్యంగా లోపలికి రాగానే ఇక్కడ శ్లోకాలతో కూడుకున్నటువంటి కొటేషన్స్ చాలా ఉంటాయండి. ఉదాహరణకు మహాభారతం ఉంది. ఈ కాలం సమయం సరిపోదు, ఉద్యోగాల బిజీ లైఫ్ అంతా బిజీ లైఫ్ కాబట్టి 4 శ్లోకాలు చదివితే ఆ మహాభారతం చదివినటువంటి సమానమైన శ్లోకాలు రామాయణం కానీ, భారతం కానీ, భాగవతం కానీ, భగవద్గీతలో చెప్పినటువంటి శ్రీకృష్ణ భగవానుడు చెప్పినటువంటి కొటేషన్స్ కానీ ఇవన్నీ కూడా శ్లోక రూపాల్లో అన్ని లాంగ్వేజ్ల వాళ్ళకండి. తెలుగు, హిందీ, తమిళ్, మలయాళం అన్ని లాంగ్వేజ్లో ఉండడం వల్ల పిల్లలు కానీ పెద్దలు కానీ వాళ్ళకు బూస్టింగ్ అండి. తెలిసినప్పటికి కూడా అవి చదవడం వల్ల మరింత రెట్టింపు ఉత్సాహంతో కూడా దేవాలయకు వస్తూ ఎంతో మంది కూడా ఇక్కడ చల్లటి ప్రశాంతమైనటువంటి వాతావరణం లోపల దేవాలయంలో ధ్యానంలో కూడా కూర్చుంటూ అనేకానేకాల భక్తులు వచ్చి వారి వారి కోరికలన్నీ కూడా తీరుస్తూ ఉన్నారు.
నమస్తే అండి. వచ్చి రామకోటి రాయడం వల్ల చాలా తృప్తిగా అనిపిస్తుంది, చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ చాలా పేరు ప్రఖ్యాతలు పొందిన గుడి. అందరూ వచ్చి తప్పకుండా దర్శించాల్సిన.
RamaKoti ఎన్ని రోజుల నుంచి రాస్తున్నారు?
నేను రామకోటి ఒక 4-5 మంత్స్ నుంచి రాస్తున్నానండి.
రెగ్యులర్గా వచ్చారు?
రెగ్యులర్గా వచ్చి రాస్తున్నాను. చాలా బాగా అనిపిస్తుంది.